నేను మీ రైతు బిడ్డ సాంబశివరావు. ఈరోజు మనం మిర్చి తోటలో ఉన్నాం. మిర్చి తోటలో మీకు ఈరోజు ఒక కొత్త సరికొత్త మందు అనేది చూపెట్టాలనేది ఉద్దేశం మీద ఈ వీడియో చేస్తున్నాను. మన ఛానల్ మరోసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కోత కోసిన తర్వాత ఎటువంటి మందులు చేస్తే స్ప్రే చేస్తే మనకు నల్లి, పేనుబంక, దోమ అనేది ఉండదు. అంటే మనకు చాలా రకాల మందులు, పోలీసులు అట్లాంటివి చాలా రకాలు ఉన్నాయి. కానీ ఈ మధ్య మనకు వచ్చిన కొత్త టెక్నాలజీ ఆర్గానిక్ వారు చూడండి, వాయు యంత్ర యంత్ర వాయు. ఇవి రెండు రకాల మందులు అనేటివి మనకు రెక్కల పురుగు పురుగు తెల్లదోమ పనిచేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది హైదరాబాద్ వైకే ల్యాబొరేటరీస్ ల్యాబొరేటరీస్ ఈ కంపెనీ వారిది. ఇది మనకు తెల్లదోమ, రెక్కల పురుగు, నల్లి గుడ్లు పెట్టకుండా వాటిని చంపే విధానంలో ఇది బాగా పనిచేస్తుంది. అయితే మన రైతులు అయితే చాలామంది స్ప్రే చేయడం జరుగుతుంది. అయితే ఈ మందు అనేది మనం ఎప్పుడు వాడుకోవాలంటే మనకు తెల్లదోమ లేదా నల్లి వచ్చే స్థితిలో వాడుకున్నట్టయితే బాగా పనిచేస్తుంది. ఇది మనకు స్ప్రే విషయంలో జండుమామ ఉంటుంది కదా, వైట్ జండుమామ ఏ విధంగా వాసన వస్తుందో ఆ విధంగా వాసన వస్తుంది. ఇది మనకు స్ప్రేయింగ్ అనేది రెండు కలిపి ఒక ఎకరానికి చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే మనకు మంచి రిజల్ట్గా కనబడుతుంది. అంటే ఇది గ్రోతింగ్కు ప్లస్ తెల్లదోమ, పచ్చదోమకు సంబంధించి అన్ని రకాల మందులకు, అన్ని రకాల పురుగులకు ఉపయోగపడుతుంది. ముందుగా అయితే నల్లిగా అయితే చాలా విధంగా పనిచేస్తుంది. మీరు కూడా మీ దగ్గర మందులు ఉన్నట్టయితే స్ప్రే చేయండి. వాయు యంత్ర. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. మన వీడియోని ఆదరిస్తున్న మన రైతు సోదరులకు నా శుభాభివందనాలు. Thank you. Subscribe చేసుకోండి.